నమస్కారం వెల్కమ్ టు న్యూస్ కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో లడ్డు మరియు కిల్లి పాన్ వేలంపాట బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో వినాయక మండపంలో భక్తులందరి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా బాపూజీ యూత్ క్లబ్ కు సంబంధించిన పలువురు కార్యకర్తలు యువకులు ప్రజలు ఉత్సాహంగా ఈ వేలంపాట పోటీలో పాల్గొన్నారు చివరగా ఇరవై వేల రూపాయలకు లడ్డు వేలంపాటలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు పొన్నం సత్యనారాయణ గౌడ్ దక్కించుకోవడం జరిగింది అలాగే కిల్లీ పాన్ ఇరవై రెండు వేల రూపాయల పోలీసు హెడ్ కానిస్టేబుల్ గుర్రం శ్రీనివాస్ గౌడ్ దక్కించుకోవడం జరిగింది ఈ సందర్భంగా వినాయక మండపం నాయకులు కార్యకర్తలు భక్తులు గున్నాల రమేష్ పొన్నం శ్రీనివాస్ భూమయ్య గౌడ్ ఆరవ వార్డు కౌన్సిలర్ గున్నాల విజయ మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు అందరూ తినండి ఇక్కడే తినండి అవసరమైతే మీకు బాగా ఉన్నది పులిహోర ఇబ్బంది పడకండి డబుల్ డబ్బులు కూడా తినచ్చు ఇక్కడే ఉండి తిన తినండి తొందర పడకండి లైన్గా క్యూ పద్ధతిలో పులిహోర స్వీకరించవలసిందిగా భక్తులందరినీ కోరుతా ఉన్నాం బాపూజీ సభ్యులు ఎక్కడున్నా పులిహోర దాత బండారి లక్ష్మణ్ గౌడ్ మమత గారు పులిహోర దాత గాంధీ విగ్రహం వద్ద బాపూజీ జరిగేటువంటి నవరాత్రి ఉత్సవంలో భాగంగా తొమ్మిది రోజులు శ్రీ గణనాథుని పూజించుకొని శ్రీ శ్రీనివాస్ గౌడ్ నేను పొలి కట్టుగా మిషన్ పది చరిమాన పనిచేస్తున్నాను ఈరోజు బాబు యూత్ క్లబ్ దాని తర్వాత జరిగిన వేలంపాటలో కిల్లి వేలంపాటలో ఇరవై రెండు వేలకు కిల్లి దక్కించుకోవడానికి చాలా సంతోషంగా ఉంది నేను ఎక్స్పెక్టేషన్ ఏంటంటే దాదాపు నలభై వేల వరకు వెళ్తాను అనుకున్నాను కానీ అదృష్టంగా భావిస్తాను ఇరవై రెండు వేలకే దొరకకుండా అదృష్టంగా భావిస్తున్నాను నలభై వేలకు తీసుకుందామని నలభై వేల వరకు అయినా పోదామని మా ఇంట్లో అందరం కుటుంబ సభ్యులు డిసైడ్ అయి ఉంటాయి కానీ ఇరవై రెండు వేలకు దొరికిన చాలా సంతోషం లేనిసారి ఇది పదమూడు వేల రెండు రెండవ పోయింది ఇక్కడ గాంధీ దగ్గర నిత్యం ప్రతి సంవత్సరం ట్రిప్ వస్తుంది ఈ సంవత్సరం మా ఎక్స్పెక్టేషన్ నలభై వేలకి దిగుతానుకుంటున్నాం అక్కడ అనేది దయవాళ్ళని ఇరవై రెండు వేలు దొరికినా సంతోషపడుతున్నాం ఈ ఈ కిల్లి యొక్క మహర్షి ఏంటంటే మా మాహోర్ ఎలమ్మ మహారాష్ట్ర మా మాహోర్ ఎల్లమ్మ దగ్గర నిత్యం పెట్టేటువంటి ప్రసాదం కిల్లి ప్రసాదం అది చాలా పరిచయం పద్ధతి భావిస్తున్నారు అందరూ ప్రక్కడ తీసుకొచ్చి తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత దక్కిస్తున్నాం ఇక్కడ తీసుకున్నటువంటి ప్రతి సంవత్సరం తీసుకున్నటువంటి వ్యక్తులకు అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది కాబట్టి దానికి పోటీ ఎక్కువ ఉంటుంది ఈ సంవత్సరం దగ్గర కూడా అందరూ కుటుంబ శాతం చాలా అదృష్టంగా భావిస్తున్నాము కొత్తపెల్లి పట్టణంలో మరి బాబూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరి ఈ నవగ్రహాలు ఏది ఈ గణేషుని నవరాత్రి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది పూర్వీకులు మాకు మాకు మీద మీదున్నటువంటి వాళ్ళందరూ సహకారంతో అప్పుడు ప్రారంభించినటువంటి ఈ నవరాత్రి ఉత్సవాలు మరి దిన ఈ ఇప్పటికీ ముప్పై ఎనిమిదో సంవత్సరంగా మేము తీసుకోవడం జరిగింది మరి ప్రతిసారి ఎవరు పెట్టినా ఎవరు చేసినా మరి సొంతంగా ఒకరే కొరికొచ్చి పెట్టేటువంటి కార్యక్రమం ఇక్కడ ఉండే మరి ఇప్పుడు దాంతో భాగంగా మరి దినదినం అధ్యయ తెంతుతుంటూ మరి బాపూజీ యూత్ క్లబ్ అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది మరి అటు కార్యక్రమాలకు బా నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా మరి కొత్తపల్లి పట్టణంలో ఎక్కడ లేని విధంగా మరి చక్రమ నియమ నిబ నియమం నిబద్ధతో పాటు మరి అందరం కంకణదారులు అయిపోయి మరి ఒక ఇరవై ముప్పై మంది కంకణదారులు కట్టుకొని ఈ సేవ చేయడం జరుగుతుంది మరి ఈ సేవలో మరి అందరం పాల్గొనడం జరుగుతుంది మరి అప్పుడు ప్రారంభించినటువంటి దాన్ని దినదినం తీసుకురావడం మరి ఈసారి మాత్రం కొత్తగా రెండు సంవత్సరాలు కింద ఉండి ఒక కొత్త కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది అటు కార్యక్రమాలు ఏంటంటే గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి తొమ్మిది రోజులు నవరాత్రులు జరుగుతున్నటువంటి లడ్డు పెట్టాలే తొమ్మిది రోజులు తొమ్మిది కిలోల లడ్డు పెట్టాలనే ఉద్దేశంతో తొమ్మిది కిలోలు లడ్డు పెట్టడం చేతిలో మరి అదేవిధంగా ఈ రెండు సంవత్సరాల నుంచి కిల్లి వేలంపాట మా ఊరి నుంచి తెప్పించి కిల్లి వేలంపాట వేయడం జరుగుతుంది మరి ఈరోజు నిన్న ఈ లడ్డు వేలంపాటలో పొన్నమ్మ సత్యనారాయణ గారు గౌరు గారు ఇరవై వేలకు వాళ్ళు తీసుకోవడం జరిగింది మరి అదేవిధంగా కిల్లి గుర్రం శ్రీనివాస్ గారు వాళ్ళకి తీసుకోవడం జరిగింది మరి ఇది తీసుకున్నటువంటి దీని పవిత్రత దీని కథ చాలామంది చాలా చాలామంది కొత్త పిల్ల చాలా చాలామంది తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి మరి వాళ్ళతో వాళ్ళతో ఎంతో అభివృద్ధి చెందినటువంటి సందర్భాలు ఈ కొత్త మా గాంధీ బాబు యూత్ కప్ నిర్వహించినటువంటి నవరాత్రి గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి మరి అది అంత పవిత్రమైన అంత పవిత్రంగా ఉన్నటువంటి లడ్డు ఈ నవరాత్రి ఉత్సవాలు మేము సమిష్టిగా సక్రమంగా మా బాబు క్లబ్ సభ్యులందరూ కలిసికట్టుగా చేసుకుంటూ మరి ముందుకు పోతున్నాం మరి ఇంకా చూద్దాం గతంలోకి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి ఇప్పుడు మాకు బాపు యూత్ క్లబ్ అంటే గాంధీ జయ గాంధీ మహాత్ములు విగ్రహం ఇక్కడ ఉండడం దానికి ఆ వాటి కార్యక్రమాలు ఇంకా ఇతర తరకాల పది కార్యక్రమాలు మా యూత్ క్లబ్ సభ్యులు ఎప్పుడు ముందు ఉంటారు అటువంటి మాట సందర్భం తెలియజేసుకుంటూ మరి ఇట్టి ప్రవితమైనటువంటి ఈ లడ్డూలు తీసుకోవడం కిల్లిని తీసుకోవడం మరి ఈ నవరాత్రులతో జరుపుకోవడం మరి ముఖ్యంగా మహిళలు ప్రత్యేక మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే వారు ఈ సంవత్సరమే మరి ఒక గ్రూప్గా ఏర్పడి మరి పట్టణంలో మరి ఈ బాలుసు ఒకటి అల్పా సాయంత్రం పూట ఒక కార్యక్రమం పెట్టాలనే ఉద్దేశంతో కొత్తగా మరి అల్పా కార్యక్రమం తీసుకోవడం జరిగింది మహిళలు ఉన్నాడు యూ యూత్ యూత్ పిల్లలు ఉన్నాడు పెద్ద మనుషులని వేరే ప్రాంతాల నుంచి వచ్చి బాలుస పెట్టడం జరుగుతుంది రోజువారీగా అల్పా కార్యక్రమాలు జరిగినాయి మరి ఈరోజు పులోర దాన పులోర పులోర అధ్యసుడు ఇంకా ఈ దృష్టి కార్యక్రమాలన్నీ మనం తీసుకోవచ్చు అటువంటి ఈ ఈ ఈ వినాయకుడు ఒక ప్రత్యేకత ఉన్నదని సందర్భంగా తెలియజేసుకుంటూ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి నిర్వీర్యంగా నిర్వీరు దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది ఇంకెవరైనా ప్రజలు వచ్చి దర్శనం చాలా మంది ఈ రోడ్ సైడ్ ఇక్కడ ఉన్నాం కాబట్టి చాలామంది వచ్చి ఈ వినాయకుడు దర్శనం చేసుకొని పోతారు మరి మాకు ముఖ్యంగా మేమందరం అందరం సుఖ సంతోషంతో ఉంటుండం జరుగుతుంది దానికి సందర్భించినటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ పోతున్నాయి కాబట్టి ఈ సందర్భంగా మన ప్రత్యేకంగా ధన్యవాదాలు ఏంటంటే మా యూత్ క్లబ్ సభ్యులు ఉపాధ్యక్షులు కన్న అంజుబాబు గారు కొండం భూమాగౌడ్ గారు గుండాల తిరుపతి గారు మనకు గుర్ర వనీల్ గారు వీళ్ళందరూ యూత్ మా యూత్ శ్రీకాంత్ పొన్న శ్రీనివాస్ శ్రీకాంత్ గారు వీళ్ళందరూ ఏంటంటే సమిష్టిగా చేద్దాం అనే కార్యక్రమాల్లో ముందు పోకుండా ఉన్నాం కాబట్టి పదిదానమే సక్సెస్ అవుతున్నాం ఇంకా సో సక్సెస్ చేస్తాం ఇంకా సో జరుగుతుందని తెలియజేసుకుంటూ మా ప్రత్యేకత పట్టుకొని కొత్తపల్లి పట్టణాలు ప్రజలకు తెలియ భక్తులకు అంటే ప్రత్యేకంగా మా వినాయకుని దగ్గర దర్శనం చేసుకుంటే సకల రోగాలు కానీ సకల సంతోషాలు కానీ ఏ ఏదైనా ఏదైనా ఆపై సంపద కానీ ఎన్ని అటువంటి మాట ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ మరి ఇటు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి భక్తులందరికీ ఇప్పుడు డాక్టర్గా నిమజ్జనం చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి అందరూ సమిష్టిగా తీసుకుపోయి నిమజ్జనం చేయాల్సిందిగా కోరుకుంటున్నారు వేలంపాట గతంలో వేలంపాట గతంలో పది పన్నెండు వేలు పోయింది ఈసారి లడ్డు ఇరవై వేలు పోయింది పేరసారి పదకొండు వేలు పోయింది ఇది కిల్లి అది ఈ పపాన్ ఇప్పుడు ఇరవై రెండు వేలు పోయింది ఇది వెంటనే వారు ఎవరి వారు డబ్బులు ఇవ్వడం జరిగిపోయింది కాకపోతే ఏంటంటే దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది కాబట్టి అందరూ ముందుగా చేసుకుంటున్నారు ఈ గజల తర్వాత అయినా కార్యక్రమాలను మళ్ళీ పెట్టిన కూడా తీసుకొచ్చుకుంటారు బయటలతో అవకాశం ఇస్తాం పేదలతో అవకాశం ఇచ్చినాం అంటే ఉన్నటువంటి వాళ్ళు మేము తీసుకోవాలన్నటువంటి ఆలోచనతో తీసుకోవడం జరిగింది మరి ఇంకా సో ప్రజలు భక్తులు అయితే వారికి ఏం వెళ్ళే ఎన్ని రకాలుగా మేము సహకరిస్తామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి